హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో IVF Process ఎలా ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు అనేది డీటెయిల్డ్గా చెప్పటానికి ఈ వీడియో చేశాను. So hope you would like this video and I feel that this would be very informative for you if you are trying your fertility treatments, especially IVF. అయితే మనం ఫస్ట్గా ఎప్పుడైనా సరే ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నప్పుడు ముందుగా మనకు కావాల్సింది ప్రీ ట్రీట్మెంట్. మీ ఇద్దరిది husband and wife, how ready are you? మీరు ఫిజికల్గా కానీ, ఎగ్ కానీ, స్పర్మ్ క్వాలిటీ కానీ మనకి బెస్ట్ ఉన్నప్పుడు మనకి బెస్ట్ అవుట్కమ్స్ రావటానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవటానికి కోసం ఫస్ట్ ఒక 1 to 2 months me dietary changes కానీ, న్యూట్రిషనల్ చేంజెస్ కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, సప్లిమెంట్స్ కానీ ఇవన్నీ వాడుకుంటూ ఒక 2 months న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ ట్రై చేయమని చెప్పడం జరుగుతుంది. ఆ optimal outcome of eggs, sperms మంచిగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి అని మనకు అనిపించినప్పుడు అక్కడ కూడా ఆ 2 monthsలో కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే you can plan for your IVF in the third cycle. ఈ పీరియడ్ వచ్చిన తర్వాత జనరల్గా ఐవీఎఫ్ సైకిల్ అనేది మొదలు పెట్టేటప్పుడు డేట్ వచ్చిన రెండో రోజు నుంచి మూడో రోజు వరకు మీరు డాక్టర్ని కలవటానికి వస్తారు. ఇక్కడ మేము స్కాన్ చేసుకుని అండాశయంలో గుడ్లు సంఖ్య ఎంత ఉంది, హార్మోన్స్ అన్నీ నార్మల్గా వచ్చి గర్భసంచి లైనింగ్ పొర అంతా బయటికి వచ్చేసిందా, బ్లీడింగ్ రూపేనా, ఫ్రీ ఫ్లో ఉందా లేదా అనేది చూసుకుంటాం. హార్మోన్ బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ చేసిన స్కాన్లో ఓవరీస్లో ఎటువంటి కంతులు లేకుండా, ఎటువంటి సిస్సు లేకుండా ఉండాలి. మనకి ఓవరీలో ఎగ్లో ఉండే నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్, గుడ్లు ఉండే చిన్న చిన్న ఫాలికిల్స్ ఎంత సంఖ్య ఉంది అనేది చూసుకుంటాం. సో నార్మల్గా 5 to 10 follicles ఉంటే మంచి రెస్పాన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫాలికిల్స్ నంబర్ని బట్టి మీ స్టిమ్యులేషన్ ఐవీఎఫ్ ప్రాసెస్లో ఉండే ఎన్ని రోజులు పడుతుంది, ఎంత డోస్ అవసరం పడుతుంది, ఎటువంటి టైప్ ఆఫ్ మెడికేషన్స్ అవసరం పడుతుంది అనేది కంప్లీట్గా కస్టమైజ్డ్ పర్సనలైజ్డ్ ప్రోటోకాల్ డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ మెడికేషన్స్ మీరు క్రమం తప్పకుండా 10 నుంచి 12 రోజులు తీసుకుంటూ ఉండాలి. 4th or 5th day నుంచి రోజు మార్చి రోజు స్కాన్కి పిలుస్తూ ఉంటాం. ఈ అల్ట్రాసౌండ్ స్కాన్లో ఆ ఫాలికిల్స్ యొక్క ఎదుగుదల, గ్రోత్ ఎలా ఉంది అనేది చూసుకుని, ఆ ఫాలికిల్స్ గ్రోత్ బాగున్నప్పుడు, అంటే ఒక సైజ్ ఆఫ్ ఓవరీలో ఫాలికిల్స్ ఒక 3 or 4 follicles 16 to 17 mm గ్రోత్లోకి వచ్చినప్పుడు ఓవరీ చాలా పెద్దగా రౌండ్ బ్లాక్ బాల్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ ఫాలికల్స్ అనమాట. సో ఆ ఫాలికల్స్ అట్లా ఉండి ఉన్నప్పుడు రెడీగా అయినట్టు అనమాట. అక్కడ ఒకరోజు రాత్రికి మీకు ట్రిగర్ ఇంజెక్షన్ ఇవ్వటం జరిగింది. ఆ ఫాలికల్స్ లోపల ఉన్న ఎగ్ మెచ్యూర్ అయ్యి దాంట్లో ఫర్దర్ చేంజెస్ జరగటానికి ఈ రాత్రిపూట మీరు తీసుకున్న ట్రిగర్ ఇంజెక్షన్కి 34 నుంచి 36 గంటల తర్వాత ఎగ్స్ రిట్రీవ్ చేస్తాం. ఈ ఎగ్స్ రిట్రీవ్ చేసే ప్రాసెస్ కంప్లీట్గా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా, పూర్తిగా మత్తు ఇచ్చి మీకు ఎటువంటి పెయిన్ లేకుండా చేయటం జరుగుతుంది. సో అండాశయం నుంచి అల్ట్రాసౌండ్ పద్ధతి ద్వారా ఒక సన్నటి నీడిల్ ఇన్సర్ట్ చేసుకుని ఆ ఫాలికిల్ లోపలున్న ఫ్లూయిడ్ని మనం తీసేయటం జరుగుతుంది. ఈ ఫాలిక్యులర్ ఫ్లూయిడ్తో పాటు వచ్చిన ఎగ్స్ని ల్యాబ్లో ఎంబ్రియాలజిస్ట్ మైక్రోస్కోప్ కింద చెక్ చేసి ఆ ఫాలికిల్స్లో ఉన్న ఎగ్స్ అన్నిటినీ సపరేట్ చేస్తారనమాట. ఈ ల్యాబ్లో జరిగే ఎగ్ సపరేషన్ ప్రాసెస్లో మనకి ఎన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ వచ్చినాయి మీకు ఫైనల్ స్టిమ్యులేషన్ అనేది తెలుస్తుంది. ఆ రోజు ఎగ్ రిట్రీవల్ అయిపోయిన తర్వాత మీరు మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుండి మీ హస్బెండ్ సెమెన్ శాంపుల్ తీసుకుని దాంట్లో ఉన్న మంచి బాగా కదిలే స్పర్మ్ కణాలని మనం సెలెక్ట్ చేసుకుని మీకు వచ్చిన నెంబర్ ఆఫ్ ఎగ్స్ని బట్టి ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క స్పర్మ్ ఇంజెక్ట్ చేయటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని ల్యాబ్లో మనం ICSI ICSI అని చెప్తాం. ఈ ICSI ICSI process చేసుకున్న తర్వాత ల్యాబ్లో వాటిని మాకున్న అడ్వాన్స్ టెక్నిక్స్కి, ఒయాసిస్ ఫెర్టిలిటి విజయవాడలో మాకున్న అడ్వాన్స్ టెక్నిక్స్కి మేము ఆ ఎంబ్రియోస్ని ఒకసారి ఇంజెక్ట్ చేసి తయారు చేసి ఎన్ని ఫర్టిలైజ్ అయినాయి అని ఫర్టిలైజ్ అయ్యి మరునాడికి ఎంబ్రియో తయారవుతుంది అనమాట. ఈ ఎంబ్రియో తయారైన తర్వాత మంచిగా తయారైందా లేదా అని చూసుకుని ఆ ఎంబ్రియోని 5 డేస్ వరకు అన్ఇంటరప్టెడ్ కల్చర్, ఇక వాటిని మనం కదిలించం, ముట్టుకోం, డిస్టర్బ్ చేయం. మీ ఎంబ్రియోస్ ఎవరి ఎంబ్రియోస్ వాళ్ళకి separate dish, separate incubator counters ఉంటాయి అన్నమాట. సో ఎవరి క్యూబికల్ వాళ్ళకే ఉంటుంది, డిస్టర్బ్ చేయకుండా అన్ఇంటరప్టెడ్ కల్చర్స్లో ఈ ఎంబ్రియోస్ని పెడతాం. ఈ ప్రాసెస్ వలన మనకు వచ్చే బ్లాస్టోసిస్ సంఖ్య, ఎంబ్రియోస్ 5th డేకి వచ్చే సంఖ్య చాలా హైయెస్ట్ ఉంటుంది. సక్సెస్ రేట్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ బ్లాస్టోసిస్ స్టేజ్ వరకు వచ్చిన ఎంబ్రియోస్ని, 5వ రోజు వరకు వచ్చిన ఎంబ్రియోస్లో good quality embryos, grade 1, grade 2, grade 3 ఎంబ్రియోస్ని మనం సెలెక్ట్ చేసుకుని మంచిగా ఉన్న ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకుని భద్రపరుచుకుంటాం. ఇక్కడికి ఒక IVF process cycle complete అవుతుంది. మీ హార్మోన్ లెవెల్స్ అన్నీ ఈ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు మీరు ఎగ్స్ వస్తాయా లేవా, ఎంబ్రియోస్ వస్తాయా లేవా అని స్ట్రెస్లో ఉండి టెన్షన్ పడుతూ ఉన్నప్పుడు, ఆ ఎంబ్రియోస్ వచ్చినాయి అనే రిలీఫ్తో మనకి హ్యాపీగా ఉన్నప్పుడు ఆ నెక్స్ట్ సైకిల్లో ఎంబ్రియో లోపలికి, గర్భసంచి లోపలికి పెట్టడానికి ప్రిపరేషన్ మెథడ్ ప్లాన్ చేసుకుంటాం. ఈ ఎంబ్రియో ప్రిపరేషన్ మెథడ్ని నెక్స్ట్ సైకిల్ని మనం ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు. సో ఈ మధ్యలో మీకు ఒక 15 days to 1 month gap ఉంటుంది. ఇంకొద్దిగా life style changes, diet, hormonal control, బరువు తగ్గటానికి ఇక్కడ వేరే టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్, యోగాస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎంబ్రియో అటాచ్ అవ్వటానికి ముందంతా ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీకి లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి. తర్వాత ఎంబ్రియో అటాచ్ అవ్వటానికి కావాల్సిన మార్పులన్నీ అడ్వైస్ చేయటం జరుగుతుంది. ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ నెక్స్ట్ సైకిల్లో మీరు ఎంబ్రియో పెట్టించుకున్న తర్వాత మనకి ఆ సైకిల్లో కూడా హార్మోన్స్ అన్నీ సక్రమంగా ఉన్నాయా, లైనింగ్ సరిగ్గా పెరుగుతుందా లేదా అని ఒక 2-3 times scans, blood test చేసుకుని చూసి అక్కడ మనం ఎంబ్రియో 1 ఎంబ్రియో కానీ 2 ఎంబ్రియోస్ కానీ ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. దీన్ని మనం ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్ అంటాం. ఈ ఎంబ్రియోని అల్ట్రాసౌండ్ గైడెడ్ టెక్నిక్ ద్వారా గర్భసంచి లోపలికి మనం కరెక్ట్గా ఎక్కడైతే ఎంబ్రియో అటాచ్ అవ్వాలి అనేది చూసుకుని అక్కడికి ల్యాండ్ చేయడం జరుగుతుంది. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరం లేదు. మీ యోగా ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు, వాకింగ్ చేసుకోవచ్చు, మెట్లు ఎక్కొచ్చు, దిగొచ్చు, వంట చేసుకోవచ్చు ఇంట్లో. చాలామంది ఇక్కడ కంప్లీట్ బెడ్ రెస్ట్ ఏమో అని కదలకుండా పడుకుని పోతారు. బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది యూట్రస్కి, ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ తగ్గిపోద్ది. సో కంఫర్టబుల్గా నడిచి వాకింగ్, మీ రొటీన్ యాక్టివిటీ చేసుకుని మెడికేషన్స్ సమయానికి వేసుకుంటూ ఉంటే 2 వీక్స్ తర్వాత you will be able to hear your positive success story. So ఈ రకంగా ఐవీఎఫ్ ప్రాసెస్ని మనం 2 టైప్స్గా డివైడ్ చేసుకుని, ఫస్ట్ ఒక నెల ఎగ్స్ తీసుకుని ఎంబ్రియోస్ తయారు చేసుకోవటం, సెకండ్ మంత్లో బాడీని గర్భసంచిని ప్రిపేర్ చేసుకుని ఆ లైనింగ్ రెడీ ఉన్నప్పుడు ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది. ఇట్లా చేయటం వలన we are able to give 80 to 85% of success rate at our center. Hope this information is useful. If you are going for your IVF journey, I wish you all a very happy and a successful outcome, and I hope you enter into your journey of parenthood. See you again in my next video. Please do like and share my videos. Thank you.